డైరెక్ట్ పాయింట్కి వస్తానబ్బా. ఏమీ సంపాదించుకోకుండా లవ్ మ్యారేజ్ చేసుకుని ఇంట్లో నువ్వు సుఖంగా పడుకోగలవా? అమ్మని కాదని, మీ నాన్నని కాదని, మీ అన్నదమ్ములను కాదని లవ్ మ్యారేజ్ చేసుకున్నావో అనుకో, నీ భార్యని నీ సొంత ఆదాయం లేకుండా ఎలా సుఖ పెడతావు? నాకేంటి బ్రో, మా తాత మా ముత్తాత మా నాయన చాలానే సంపాదించారు, నాకు ఆ డోకా లేదనే వాళ్ళకి మాత్రం ఈ వీడియో చూడొద్దు. ఎందుకంటే ఒక మిడిల్ క్లాస్ వాడు తన ఫ్యామిలీని ఎదిరించి లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు అనుకో, వాడు ఏం పెట్టి పోషిస్తాడు అనేది నా ఈ వీడియోలో చెప్పేది. మధ్య తరగతి వాడు లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఎన్ని ఇష్యూస్ వస్తాయో కూడా దీంట్లో నేను చెప్తా. కానీ వీటన్నిటికి సొల్యూషన్ కూడా నేను ఒకే పాయింట్ లోనే చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకున్నావు అనుకో, నీ భార్య నుంచి ఏ ఇబ్బందులు వచ్చినా నీ తల్లిదండ్రులు మాత్రం ఇన్వాల్వ్ కారు. ఎందుకంటే నువ్వు ఇష్టపడి అమ్మాయిని చేసుకున్నావు కాబట్టి. సెకండ్ థింగ్, నీ భార్య నిన్ను ఏం అడిగినా కొనిచ్చే స్తోమత నీకు ఉండాలి. ఎందుకంటే తల్లిదండ్రులను కాదని నీ దగ్గరకు ఇష్టపడి వచ్చి ఉంటుంది కాబట్టి. మూడవది, ఒకవేళ నీ భార్య మీ అమ్మ గొడవ పడ్డారనుకో, నువ్వు ఎటు సైడ్ చెప్పినా బొక్కెడిపోద్ది. ఎందుకంటే నువ్వు ఇష్టపడి తెచ్చుకున్న అమ్మాయి కాబట్టి. అయినా కొన్ని రోజులు నీ వల్ల రూపాయి ఆదాయం లేకుండా నీ భార్య అడిగిన వస్తువులు నువ్వు కొనియలేకపోయినా నిదానంగా గొడవలు స్టార్ట్ అయ్యాయి. గొడవలు లేని మ్యారేజ్లు ఎటు ఉండవు అనుకోండి, కానీ ఇక్కడ రోజు గొడవలు స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే నువ్వు తెచ్చుకున్న పిల్ల కాబట్టి. మావా ఇక సంపాదించుకోకుండా లవ్ మ్యారేజ్ అంటావా? అలాంటి లవ్లు ఎక్కువ రోజులు ఉండలేవబ్బా. అలాంటి మ్యారేజ్లు కూడా ఎక్కువ రోజులు ఉండలేవబ్బా. ఎందుకంటే కొన్ని రోజులు మాత్రమే నీ బాడీతో నువ్వు సుఖపెట్టగలవు, మిగతా సుఖాలన్నీ డబ్బుతోనే సుఖపెట్టగలవు. నీ నుంచి ఆ డబ్బు రాలేదంటే పక్కా డైవర్స్ దాకా ఎప్పటికో ఒకసారి వెళ్ళిపోద్ది, ఇంక నీ బతుకు బస్ స్టాండ్ అయిపోతుంది అనమాట. నిజంగా చెప్పాలంటే లవ్ మ్యారేజ్ లో ఇబ్బందులు చాలానే ఉంటాయి. వాటన్నిటిని చెప్పాను అనుకో, నీకు లవ్ మీద విరక్తి వస్తుంది. అంటావు అబ్బాయి ఇక లవ్ మ్యారేజ్ చేసుకుని ప్రశాంతంగా బతకలేమా అని అంటావా? ఇంకా బతకొచ్చు అప్ప, హ్యాపీగా బతకొచ్చు. దానికి ఒక్కటే ఒక సొల్యూషన్ ఏంటంటే నువ్వు బాగా చదువుకొని జాబ్ కొట్టాలి, లేదా మంత్లీ ఎలాగైనా కష్టపడి బాగా అయినా సంపాదించాలి. అలా ఒక పెద్ద జాబ్ కొట్టాలంటే నువ్వు ముందు చదువుకోవాలి. అలా బాగా చదివి జాబ్ కొట్టాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు నీ గర్ల్ ఫ్రెండ్, నీ లవ్, బొంగు, భోషణం అన్ని తీసి పక్కన పెట్టాలి. అదే ఒక జాబ్ ఉందనుకో, నీ తల్లిదండ్రులకి, నీ అన్నదమ్ములకి, నీ ప్రేమించిన అమ్మాయికి, నీకు ఎదురొచ్చే ప్రతి ఇష్యూకి చిటికలో సమాధానం చెప్పగలవు. అలా చెప్పాలంటే నువ్వు ముందు చదువుకోవాలబ్బా. అలా చదవాలంటే ఇవన్నీ తీసి పక్కన పెట్టాలి. ఎంత చెప్పినా అంతే, నువ్వు చదవాలన్న నీకు కోరిక ఉంటేనే నువ్వు చదవగలవు. ఈ వీడియోతో ఉంటా. వెళ్ళేటప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బై బై.